మీ Kitchen ప్రతిరోజు కుకింగ్ ఈజీ అవ్వాలంటే ఒక పవర్ఫుల్ మిక్సర్ అనేది మీ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిందే. కానీ ఇటు Amazonలో కానీ Flipkartలో కానీ వందల మోడల్స్ అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. కానీ ఇందులో ఏది మనకి బెస్ట్, అలాగే ఏది హై రేటింగ్తో ఉన్నది అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. రెండు వేల ఇరవై ఐదులోనే టాప్ ఫైవ్ Mixers నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇవన్నీ కూడా హై రేటింగ్ ఉన్నవే, అలాగే హై సేల్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ ఫైవ్ మిక్సర్స్లో మీకు ఏం నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Tech Deal Box for more videos. Let's get started. అందులో మొదటగా Butterfly నుంచి ఇది వచ్చేసి Butterfly Smart Plus అన్నమాట. ఇది సెవెన్ ఫిఫ్టీ వాట్స్ మిక్సర్ అన్నమాట. ఇది మనకి కంప్లీట్ ఆల్రౌండర్ ఫైవ్ జార్తో వస్తుంది. అలాగే చట్నీ నుండి ఇటు జ్యూస్ వరకు అన్నీ ఇందులో మనం చేసుకోగలం. ఇది మనకి సెవెన్ ఫిఫ్టీ వాట్స్ మోటార్తో వస్తుంది, స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్తో ఉంటుంది. సో ఇది హెవీ గ్రైండింగ్ కూడా చాలా ఈజీగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. Amazonలోనే బెస్ట్ సెల్లర్ అనమాట. ఇంకా బాడీ మెటీరియల్ విషయానికి వస్తే ఇది మనకి ఏబిఎస్ షాక్ ప్రూఫ్ బాడీతో వస్తుంది. అలాగే స్పీడ్ కంట్రోల్లో కూడా మనకి త్రీ స్పీడ్ సెటప్తో వస్తుంది. అలాగే సేఫ్టీ విషయంలో వస్తే మనకి ఇది ఓవర్లోడ్ ప్రొటెక్షన్తో కూడా వస్తుంది అనమాట. అలాగే ఇందులో స్పెషల్ ఫీచర్స్ విషయానికి వస్తే ఇందులో మనకి జ్యూసర్ అటాచ్మెంట్, అలాగే మల్టీ జార్ కన్వీనియన్స్ తో వస్తుంది. అలాగే ఇది వెయిట్ విషయానికి వస్తే ఇది మనకి ఫైవ్ కేజీస్ వెయిట్ ఉంటుంది. అలాగే వారంటీ విషయానికి వస్తే మనకి టూ ఇయర్స్ వరకు ఇది మనకి బ్రాండ్ నుంచి వారంటీ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అలాగే ఇది మనకి ప్రైస్ విషయానికి వస్తే ఇది మనకి మూడు వేల రెండు వందలకే అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇంకా అప్కమింగ్ వచ్చే సేల్స్ ఇది ఇంకా కొంచెం తగ్గచ్చు. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే కింద లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అక్కడ నుంచి చెక్ చేయండి. ఓకే, ఇంకా తర్వాత మిక్సర్ విషయానికి వస్తే Philips నుంచి మాట. Philips అంటే మనకి ట్రస్ట్ ఫ్యాక్టర్ ఎక్కువ మాట. టర్బో మోటార్తో twenty five minutes continuous grinding కెపబిలిటీతో ఇది వస్తుంది అనమాట. సో ఇది మనకి ఏబిఎస్ బాడీతో వస్తుంది, త్రీ జార్ ఓవర్లోడ్ ప్రొడక్షన్తో వస్తుంది అనమాట. సో లాంగ్ లైఫ్ కోసం ఒక మంచి మిక్సర్ కావాలి అనుకుంటే ఇది మీకు ఇక్కడ బెస్ట్ చాయిస్ అవుతుంది. సో Philips నుంచి మంచి బ్రాండ్ ట్రస్ట్ ఉంటుంది. అలాగే ఇది మనకి హెవీ మోటార్తో వస్తుంది అనమాట. ఇంకా బ్లేడ్స్ విషయానికి వస్తే ఇది మనకి స్టెయిన్లెస్ స్టీల్ తో వస్తుంది, త్రీ స్పీడ్ కంట్రోల్ తో వస్తుంది. అలాగే మనకి సేఫ్టీ విషయంలో కూడా అడ్వాన్స్డ్ ఎయిర్ వెంటిలేషన్ సిస్టమ్ తో వస్తుంది, ఓవర్లోడ్ ప్రొటెక్షన్ తో వస్తుంది అనమాట. ఇందులో స్పెషల్ స్పెషల్ ఫీచర్ ఏంటంటే కంటిన్యూషన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇది Philips నుంచి మంచి ట్రస్టెడ్ మిక్సర్ అనమాట. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే చూడండి. అలాగే దీని వెయిట్ విషయానికి ఇది మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్ వరకు ఉంటుంది. వారంటీ కూడా మనకి టూ ఇయర్స్ వారంటీ అయితే మనకి ఇందులో అవైలబిలిటీ ఉంటుంది. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే మూడు వేల ఐదు వందల వరకు అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సో మూడు వేల ఐదు వందల బడ్జెట్లో ఒక మిక్సర్ కావాలి, ఒక మంచి బ్రాండెడ్ నుంచి మిక్సర్ కావాలనుకుంటే దీన్ని మీరు చెక్ చేయొచ్చు. ఇంకా తర్వాత మిక్సర్ వచ్చేసి Bajaj నుంచి మాట. ఇది మనకి Bajaj military series Rex seven fifty watts mixer మాట. ఈ మోడల్ లో మనకి మిలిటరీ సిరీస్ బిల్డ్ తో చాలా స్ట్రాంగ్ అయితే మనకి ఇది అవైలబిలిటీలోకి వస్తుంది. చాలా స్ట్రాంగ్ ఇది మనకి వస్తుంది. అలాగే జార్స్ విషయానికి వస్తే ఫోర్ జార్స్ వస్తాయి. అలాగే జ్యూసర్ అటాచ్మెంట్ తో కూడా వస్తుంది. బాడీ మెటీరియల్ విషయానికి వస్తే ఇది మనకి స్టడీ ఏబిఎస్ బాడీ మెటీరియల్ తో వస్తుంది. అలాగే బ్లేడ్స్ విషయంలో వస్తే డ్యూరోకట్ స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ తో అయితే వస్తుంది. కంట్రోల్స్ కూడా మనకి త్రీ స్పీడ్ కంట్రోల్ తో అయితే వస్తుంది. ఇంకా స్పెషల్ ఫీచర్ విషయానికి వస్తే ఇది మిలిటరీ సిరీస్ తో వస్తుంది కాబట్టి దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా గట్టిగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇంకా వెయిట్ విషయానికి వస్తే మనకి ఫోర్ పాయింట్ ఎయిట్ కేజీస్ వరకు ఉంటుంది. అలాగే దీని వారంటీ విషయానికి వస్తే మనకి టూ ఇయర్స్ మనకి ప్రోడక్ట్ వారంటీ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ వరకు మనకి మోటార్ వారంటీ కూడా ఉంటుంది అనమాట. సో ఇందులో ఇదే ప్లస్ మాట. సో మనకి ఇంకెక్కువ లాంగ్ లాస్టింగ్ కావాలి, అలాగే మనం వారంటీ కూడా కొంచెం ఎక్కువ కావాలి మోటార్గా అనుకుంటే ఇది మీకు ఇక్కడ బెస్ట్ చాయిస్ అవుతుంది. దీని ప్రైస్ విషయానికి వస్తే మూడు వేల నాలుగు వందలకి అయితే అవైలబిలిటీలో ఉంది. ఒకసారి ఇది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా తర్వాత మిక్సర్ విషయానికి వస్తే Prestige నుంచి ఇది వచ్చేసి మనకి Prestige plus seven fifty watts juicer mixer grinder అనమాట. ఇది మనకి ట్రాన్స్పరెంట్ జ్యూస్ జార్ అలాగే ఫోర్ జార్స్తో మనకి ఓవర్లోడ్ సేఫ్టీతో కూడా ఇది అవైలబిలిటీలో ఉంది. బెటర్ క్వాలిటీతో ఇది మనకి వస్తుంది. బాడీ మెటీరియల్ విషయానికి వస్తే ఏబిఎస్ ప్లాస్టిక్తో వస్తుంది. అలాగే బ్లేడ్స్ విషయంలో వస్తే హై క్వాలిటీ స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుంది. ఇంకా స్పీడ్ కంట్రోల్ విషయంలో వస్తే మనకి త్రీ స్పీడ్ మాన్యువల్ కంట్రోల్తో అయితే వస్తుంది. ఇంకా సేఫ్టీ విషయానికి వస్తే మనకి ఓవర్లోడ్ ప్రొటెక్షన్తో అయితే వస్తుంది. అలాగే వెయిట్ విషయానికి వస్తే five point two K G వెయిట్తో వస్తుంది. అలాగే వారంటీ కూడా మనకి టూ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే మనకి మూడు వేల రెండు వందలకి అయితే ఇది మనకి అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలని కూడా కింద లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి చెక్ చేయండి. ఇంకా ఫైనల్ వన్ వచ్చేసి Crompton నుంచి మాట. ఇది మనకి Crompton Amio Classic seven fifty watts mixer మాట. ఇది మనకి మ్యాక్సీ గ్రైండ్ టెక్నాలజీతో ఫైన్ గ్రైండింగ్ కి ఫేమస్ మాట. ఇది త్రీ జార్ తో వస్తుంది, ఫైవ్ ఇయర్స్ మోటార్ వారంటీతో వస్తుంది, ఏబిఎస్ బాడీతో వస్తుంది, ఓవర్లోడ్ ప్రొటెక్షన్ తో వస్తుంది. ఇంకా లాంగ్ టైం యూజ్ కి ఇది బెస్ట్ బాడీ మెటీరియల్ అనమాట. అలాగే ఇది మనకి ఏబిఎస్ ప్లాస్టిక్స్ తో వస్తుంది. ఇంకా బ్లేడ్స్ విషయానికి వస్తే స్టెయిన్లెస్ స్టీల్ తో వస్తుంది. ఆ స్పీడ్ కంట్రోల్ విషయానికి వస్తే మనకి త్రీ స్పీడ్ మాన్యువల్ కంట్రోల్ తో అయితే వస్తుంది. ఇంకా స్పెషల్ ఫీచర్ విషయానికి వస్తే మ్యాక్సీ గ్రైండ్ టెక్నాలజీతో వస్తుంది అనమాట. సో ఫైన్ గ్రైండింగ్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా వెయిట్ విషయానికి వస్తే మనకి four point seven K G weight తో వస్తుంది. అలాగే వారంటీ విషయానికి వస్తే నాకు చెప్పాను కదా, ఫైవ్ ఇయర్స్ మోటార్ వారంటీ వస్తుంది, టూ ఇయర్స్ మనకి ప్రోడక్ట్ వారంటీ అయితే వస్తుంది. ఇంకా దీని ఫైనల్ గా దీని ప్రైస్ విషయానికి వస్తే మూడు వేల ఒక వందకి అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇది కూడా చెక్ చేయాలని కింద లింక్స్ ఇస్తాను, అక్కడ నుంచి ఒకసారి చెక్ చేయండి. ఇవి top five budget mixer grinders అనమాట. రెండు వేల ఇరవై ఐదులోనే ఇటు Amazon లోను ఇటు Flipkart లోను హై సేల్స్ లో ఉన్నవి, అలాగే హై రేటింగ్ లో ఉన్న ప్రోడక్ట్స్ అనమాట. సో ఇప్పుడు నేనైతే ఈ ఫైవ్ని నేను Compare చేసి చెప్పాను. సో మీకు ఇందులో ఏం నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి కింద లింక్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి చెక్ చేసి మీకు ఏది మీకు సూటబుల్ అవుతుందో, ఏది మీకు పర్ఫెక్ట్ అవుతుందో ఒకసారి మీరు అక్కడి నుంచి పిక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే కంటెంట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. This is Rajesh signing off.